ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అంటే రామ, బోధ యొక్క దృఢత్వం కోసం మళ్ళీ కూడా నేను చెప్పబోతూ ఉన్నాను. ఈ చెప్పిన బోధనే మళ్ళీ మళ్ళీ చెప్పడం చేత అది ఏ అజ్ఞానుల హృదయమందు కూడా బాగా నిలబడి ఉంటుంది. ఈ ప్రపంచమున పుట్టినటువంటి మనుజుడు బాల్యమునందే ఈ జగత్తు యొక్క యథార్థమైనటువంటి స్థితి భ్రాంతి మాత్ర స్థితియే అని తెలియాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే దుఃఖరహితుడై ఉండగలగాలి అని చెబుతూ, ఓ రామచంద్ర, ఇంకా కూడా సమస్త ప్రాణుల పట్ల కూడా మైత్రిని అంటే స్నేహభావాన్ని, ప్రేమను కలుగజేసేటువంటిది, సర్వులకు కూడా ఆశ్వాసము కూర్చేటువంటిది అంటే ధైర్యాన్ని నెలకొల్పేటువంటిది అగే అయ్యేదే సమత్వము. ఆ సమత్వాన్ని సర్వజీవులు యందు కూడా ఒకే ఆత్మను దర్శించడం అంటే ఆత్మ ఉపమ్య దృష్టి, లేకపోతే బ్రహ్మ దృష్టి. ఆ బ్రహ్మ దృష్టిని అటువంటి సమత్వాన్ని లెస్సగా ఆశ్రయించుకొని ఈ ప్రపంచమున విహరించాల్సిందే. కాబట్టి ఓ రాఘవ, సమత్వముతో కూడి సర్వభూతముల యొక్క హితమును గురించినటువంటి ఆ సర్వ ఉపాధుల యొక్క మంచిని గురించి చేసేటువంటి క్రియలను గావిస్తూ ఉండేటువంటి వారు యథాప్రాప్తములైనటువంటి ప్రస్తుత కార్యాలను ఆచరించేటువంటి వారు అగు మహనీయులే కదా. అటువంటి మహనీయులకు ఈ జగత్తులో ఉన్నటువంటి ఐశ్వర్యమంతా కూడా పాదాక్రాంతమైపోతుంది, వానికి లోబడిపోతుంది. నశించకుండా ఉండేది, సారభూతమై ఉన్నది అయినా అది ఏ మహత్తరమైనటువంటి సుఖము ఉన్నదో అటువంటి సుఖము కేవలము సమత్వము చేతనే. సమత్వము అంటే మనం ఏమని చెప్పుకున్నాం? హెచ్చు తగ్గుల వ్యత్యాసము లేకుండా సర్వ వైషమ్యాలు నశించిపోయినటువంటిది బ్రహ్మదృష్టి కదా. ఆ బ్రహ్మదృష్టి చేతనే మహత్తరమైనటువంటి సుఖము అనేటువంటిది లభిస్తుంది. ఆ సమత్వము చేతనే లభిస్తుందో అది మరి రాజ్యప్రాప్తి చే కానీ ఉత్తమ స్త్రీల యొక్క సంగమము చే కానీ లభిస్తుందా? లభించదు. కాబట్టి రామ, సమత్వము ద్వంద్వాలు సంపూర్ణంగా కూడా అంటే ఈ సమత్వ దృష్టితో ఉన్నప్పుడు భిన్నత్వము అనేకత్వము అనేటువంటిది పూర్తి స్థాయిలో ఉపశమింపజేస్తుంది అని, సమస్త భయరూపాలైనటువంటి ఏ యొక్క తాపాలు జ్వరాలు నశింపజేస్తుంది అని, సమస్త దుఃఖాలను దుఃఖములు అనేటువంటి ఎండకు మేఘము వంటిది అని, అంటే దుఃఖాలను కూడా చల్లార్చి వేస్తుంది అని సమత్వము అన్నింటినీ కూడా మరి చెడుని మంచిగా చేస్తుంది, మంచిని వృద్ధి చేస్తుంది అని నీవు తెలియాలి అని చెబుతూ శత్రువులందరినీ కూడా మిత్రులుగా తలంచేటువంటి వాడు యథార్థమైనటువంటి తత్వాన్ని దర్శించినటువంటి వాడే కదా. ఆ దర్శించినటువంటి వాడు సమత్వము అనే మృతము కాని శాశ్వతముగా వర్ధిల్లేటువంటి అమృతము చేత నిండిపోయినటువంటి వాడు కదా. అటువంటి పరిపూర్ణుడగు మనుజుడు ఈ మూడు లోకాలయందు కూడా అత్యంత దుర్లభుడై ఉన్నాడు. అంటే అమృతము కంటే కూడా అధికమైనది. ఏది? మృతప్రాయము కానటువంటి దానికంటే కూడా అధికమైనది. ప్రబుద్ధమగు అంటే జ్ఞానముతో కూడి ఉన్నది. తన యొక్క స్వచిత్తము అనేటువంటి చంద్రుని నుండి వెలువడేటువంటి సమత్వము అనే రసాన్ని గనక ఆస్వాదించారనుకో, అటువంటి దానిని ఆస్వాదించే జనకుడు మొదలైనటువంటి మహనీయులు మహానుభావులు అందరూ కూడా ముముక్షత్వాన్ని పొంది ఇంకా జీవిస్తూనే ఉన్నారు అని చెబుతూ సామ్యమభ్యస్యతో జంతోహ స్వదోషోపి గుణాయతే దుఃఖం సుఖాయతే నిత్యం మరణం జీవితాయతే. సమత్వాన్ని అభ్యాసము చేసేటువంటి జీవుని యొక్క నిజమైనటువంటి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సరము మొదలైనటువంటి దోషాలు క్రమంగా శాంతిస్తాయి. ఉదారత్వము మొదలైన గుణాలుగా అవన్నీ మారిపోతాయి. అంటే కోరిక కోరిక లేకుండా పోవడం, కోపము శాంతంగా మారడం, మరి మోహము అనేటువంటిది నశించిపోవడం, ఈ విధంగా ఉదారమైన గుణాలుగా పరులకు హితము కలిగించేటువంటి స్థితిగా మార్పును పొందుతూ ఉంటాయి. ఏది? సమత్వాన్ని అభ్యాసం చేసేటువంటి జీవునికి. అటువంటి వానికి దుఃఖము కూడా సుఖరూపమే అగుతూ ఉంటుంది. మరణం కూడా జీవితముతో పోల్చబడినది అయి ఉంటుంది. సామ్య సౌందర్య సుభగం వనితాముదితాధికాః ఆలింగంతి మహాత్మానం నిత్యం వ్యసనిత ఇవ. సమత్వము అనేటువంటి సౌందర్యము చేత మనోహరుడగు మహాత్ముని యొక్క మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష మొదలైనటువంటి కూడా, అంటే ఉత్తమమైనటువంటి స్త్రీలు, కాముకి స్త్రీలు, మంచి గుణవంతురాలైనటువంటి స్త్రీలు, కోరికతో ఉన్న స్త్రీలు కూడా తన పతిని కౌగిలించుకున్నట్లుగానే కౌగిలించుకుంటూ ఉన్నవి. ఎలాగా అంటే అటువంటి సమత్వము అనే దానితో పరిడి వెళ్ళేటువంటి మనోహరుడకు మహాత్మునికి మైత్రి వరిస్తుంది, కరుణ కలిగి ఉంటాడు. ముదిత అనేటువంటిది ఎల్లప్పుడూ మోదముతో సంతోషముతో ఉంటాడు. ఉపేక్ష అంటే ఎటువంటి కోరిక అనేటువంటిది లేకుండా ఉండేటువంటి వారి అవన్నీ వచ్చి చేరతాయి, అవన్నీ వచ్చి వానిని అంటి ఉంటాయి. ఏ విధంగా అంటి ఉంటాయి అంటే ఉత్తమ స్త్రీలు తమ భర్తను, కాముకి స్త్రీలు తమ భర్తను కౌగిలించుకున్నట్లుగా కౌగిలించుకుంటాయి ఇవన్నీ వచ్చి మహాత్ముణ్ణి. సమహ సముదితో నిత్యం సమోనుధీధతి తదీహి సదా న కాశ్చిదిహతాః సంతి యాః సమస్య హి నిర్దయః. అంటే సమస్థితిలో ఉండడం, ప్రతిదాన్ని సమస్థితిలోనే దర్శించడం, ఇలా సమదర్శిత్వము అనేది పూర్తిగా పూర్ణంగా ఉదయించినటువంటి వాడు, ఉత్తమమైనటువంటి గుణములతోటి నిత్యము కూడి ఉండేటువంటి వాడు, చింత దిగులు ఆలోచన ఎన్నడూ లేనివాడు అయిన మనుజునికి ఈ ప్రపంచమునందు ప్రాప్తించలేనటువంటి సంపదలు ఏవీ లేవు, సర్వము వాని యొక్క వశమే అయి ఉంటాయి. సర్వకార్య సమం సాధుం ప్రకృత వ్యవహారిణం చింతామణిమివోదారం ప్రవాచంతి నరామరాహ. తన కార్యమందు ఇతరుల యొక్క కార్యమందు కూడా సమానంగా వర్తిస్తూ ఉంటాడు. అంటే అక్కడ ఎంతో సహనము, క్షమ, ఉదారత్వముతో మొదలైనటువంటి గుణాలతో కూడి సంపన్నుడై ఉంటాడు. అటువంటి వానికి తనకు ప్రాప్తించినటువంటి ప్రస్తుత వ్యవహారాన్ని చేస్తూ ఉంటాడు. వాడు త్యాగగుణము కలిగి ఉంటాడు, ఉదారమైనటువంటి చరితము కలిగి ఉంటాడు. అతను చింతామణి వంటి వాడే. అంటే అతనిని తాకినా మరి దర్శించిన, స్పర్శించినా, దర్శించినా కోరిన కోరికలు తీరేటంత మహత్తరమైన శక్తివంతుడై ఉంటాడు. అంటే చింతామణి అన్నప్పుడు ఏది చింతిస్తే అది నెరవేరుతుంది అనే కదా చెప్పడం. అంత చింతామణి వంటి వాడు అగు సాధు పొంగువునే సమస్త మనుజులు కూడా దేవతలు కూడా ఆయనని కోరుకుంటూనే ఉంటారు. సమ్యక్కారిణముద్ధామ ముదితం సమచేతసం నదహ్యంతగ్నయో రామ నాపహ సించంతి మానవం.
అంటే సదాచారమునందు సత్తు అనేటువంటి సార వస్తువుని అనుశ్రయి ఆశ్రయించడము, ఆ సార వస్తువు వైపు పయనించడము, ఆ సత్య వస్తువును అంటి ఉండడమే ఆచారము కలిగినవాడు. అంటే సదాచార తత్పరుడు, దాని అందే మగ్నత కలిగినవాడు, సర్వజనులకు కూడా హితకారి. తా మరి ఇతరులకు తను ఎప్పుడూ మేలే కోరతాడు, వీలైనంత మేలే చేస్తాడు. అంతేకాదు నిరంకుశుడు. ఏ విధంగా నిరంకుశుడు అంటే బంధరహితుడు, సర్వస్వతంత్రుడు. మనకి నిరంకుశత్వము అంటే ఒక అది అర్ధ సంగ్రహం అనేటువంటి దానిని తీసుకొని అర్ధ సంకోచములో మనం నిరంకుశత్వము అంటే కఠినత్వము, ఏకాభిప్రాయము, మరి నియమోల్లంఘన చేయడం, మూర్ఖత్వానికి ఆపాదించబడినటువంటిది నిరంకుశము అనేటువంటిది ప్రస్తుతమైనటువంటి అర్థం చలామణి అవుతోంది. కానీ ఇక్కడ నిరంకుశం అంటే బంధరహితుడు, వానికి ఏ యొక్క వాని దేహము పట్ల దృశ్యము పట్ల కూడా బంధము లేనివాడు. సర్వస్వతంత్రుడు అంటే స్వభావయుతుడు, సహజమైనటువంటి దానితో కూడినవాడు. సమచిత్తుడు, వాని యొక్క ఆలోచన ఎప్పుడూ సమత్వ స్థితిలోనే ఉంటుంది. అయినటువంటి మనుజుణ్ణి అగ్ని కూడా దహింపజాలదు, అగ్ని కూడా కాల్చలేదు, జలము తడుపలేదు. అంటే ఎటువంటి దుఃఖము అవి పంచభూతాలు సైతము కూడా వానికి ఎటువంటి దుఃఖాన్ని కలగజేయలేవు అనే తెలియజేస్తూ యద్యథా తత్తథాయేన క్రియతే దృశ్యతే తదా ఆనందోద్వేగముక్తేన కష్టం తోలయితుం క్షమః. ఏ కార్యాన్ని ఎలా చేయాలో దానిని అలాగే చేసేవాడు, ఎటువంటి సంతోషము కానీ దుఃఖము కానీ లేనటువంటి వాడు, సమస్త కార్యాలను కూడా సమత్వముతో కూడి మాత్రమే ఆచరించే చూపెట్టేటువంటి వాడు మహనీయుడే కదా. ఆ మహనీయుణ్ణి తులతూచడానికి ఎవడైనా సమర్థుడవుతాడా? వేలెత్తి చూపడానికి ఎవడికైనా సాహసిస్తాడా? లేదు. మిత్రాణి బంధురిపవో రాజానో వ్యవహారిణః సమ్యక్కారిణి తత్వజ్ఞే విశ్వసంతి మహాధియః. సమత్వము కలిగిన వాడై ఉంటాడు, ఉత్తమమైనటువంటి ఆచరణ కలిగి ఉంటాడు. ఇంకా శాశ్వత తత్వమునందు ఉన్నటువంటి శాశ్వత తత్వమునందు స్థిరపడినటువంటి వానియందు మిత్రులు కానీ, బంధువులు కానీ, శత్రువులు కానీ, రాజులు కానీ, వ్యవహార పరులు, గొప్ప ధీమంతులు, సర్వులు కూడా ఆయన పట్ల విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉంటారు.
నానిష్టాత్ పలాయంతే నేష్టాదాయాంతి తుష్టతాం ప్రకృత క్రమ సంప్రాప్త సత్వ తత్వజ్ఞాః సమదర్శినః. యథాప్రాప్తమైనటువంటి ప్రస్తుత వ్యవహారాలను ఆచరించేటువంటి వారును సమదర్శులును అయిన తత్వజ్ఞులు, పరమాత్మ తత్వమునందు పరిడి వెళ్ళేటువంటి వారు, పరమాత్మయందు పరివేష్టితమైనటువంటి వారు అనిష్టము అంటే ఇష్టము లేనటువంటిది ప్రాప్తించినప్పుడు కూడా భయపడి పారిపోరు. ఇష్టము సంప్రాప్తించినప్పుడు చాలా ఎగిరెగిరి సంతోషాన్ని పొందరు అనే చెబుతూ త్యక్తా సర్వానుపాధేయాన్ రామ భవాన్ నిందితాన్ సమతాయామ దుఃఖాయాం దధాన వృత్తిముత్తమాం. విహసంతి జగజ్జాలం జీవయంతి నిరామయాః పూజ్యంతే విబుధైః సర్వైః సమతాముదితాశయాః. రామచంద్ర, ఇతరులు గ్రహించడానికి ఇష్టగించ ఇచ్చగింపనటువంటి ఏ నింద్యము కానటువంటి గృహాలు, నేత్రాలు మొదలైనటువంటి పదార్థాలను కూడా వదిలేస్తారు. అంతేకాదు, ఏ లోభత్వము లేనటువంటి సంతోషరూపమైన ఉత్తమ వృత్తిని ధరించి ఉంటారు. సమత్వమునందే నెల నెలకొని ఉంటారు. అంటే దుఃఖరహితులై ఉంటారు, ప్రసన్న చిత్తులై ఉంటారు, శాశ్వతమైన పరమాత్మను అంటి ఉంటారు. ఈ జగత్తు యొక్క మాయను చూసి, లేని మాయను చూసి నవ్వుతూ ఉంటారు. వివేకము అంటే శాశ్వతమైనటువంటి పరమాత్మ తత్వమే సత్యము అనే విషయాన్ని తెలిసిన వివేకము ఉపదేశాదుల చేత శాశ్వత పరమాత్మ వస్తువు పరవస్తు స్వరూపము అయినటువంటి దానిని ఉపదేశాదులు ఇతరులకు బోధించడం ద్వారా వారిని జ్ఞానవంతులను చేస్తూ సమస్త దేవతల చేత కూడా వారు పూజింపబడుతూ ఉంటారు. ఎలాగంటే సమస్త ప్రసన్నత్వాలతో కూడి ఉంటారు కదా. నిర్వికారులు, ఏ మార్పును పొందనటువంటి మహనీయులు తత్వజ్ఞులు ఈ జగత్తు యొక్క మాయా ప్రభావాన్ని చూసి నవ్వుతూ ఉంటారు అని చెబుతూ ప్రకృతక్రమ సంప్రాప్తం ముఖేంధౌ కోపమే వయః సమాశయో ధారయతి స్యా సౌమ్యామృతవజ్జనః. అంటే సమత్వముతో కూడినటువంటి అంతఃకరణము కలిగినటువంటి మనుజుడు వాని యొక్క మాన మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము యందు కూడా సమత్వ దృష్టితో సమసమత్వ రూపమైనటువంటి సమిష్టి రూపమైన ఏకరూపమైనటువంటి పరమాత్మయందే దృష్టి కలిగి మానసేంద్రియాలు అన్నీ కూడా పరమాత్మయందు స్థిరపరి స్థిరపరిచి ఉన్నటువంటి వాడే సమత్వంతో ఉంటాడు కదా. అటువంటి సమత్వముతో సర్వేక సమస్తము కూడా సమాన స్థితిలో సర్వం వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ తప్ప రెండవది లేదు అనేటువంటి సమత్వముతో కూడిన అంతఃకరణము కలిగినటువంటి ఆ మనోబుద్ధి చిత్తాహంకారాలు కలిగినటువంటి మనుజుడు ప్రస్తుత క్రమాన్ని అనుసరించి సంప్రాప్తించేటువంటి వ్యవహారమున తన ముఖరూప చంద్రుణ్ణి యందు ఎప్పుడైనా సరే కోపాన్ని ధరించాడో అది కూడా అమృతము వంటి ఫలాన్నే కలగజేస్తూ ఉంటుంది. ఎందుకు? ఆయన అసలు ఎల్లప్పుడూ సమత్వంతోనే ఉంటాడు. ఆ సమత్వంతో ఉన్నటువంటి వానికి ఆయన యొక్క ముఖారవిందము నుండి ఎప్పుడైతే కోపాన్ని ధరించాడో అది కూడా మృతప్రాయము కానటువంటి శాశ్వతమైనటువంటి ఫలాన్ని కలగజేసేటువంటిదే అగుతుంది, కానీ ఎవ్వరికీ కూడా బాధను కలిగించేటువంటిదైతే కాదు అని చెబుతూ యత్కరోతి యదస్నాతి యథాక్రామతి నిందతి సమదృష్టిస్తదస్యేయం స్తౌతి నిత్యం జనావళి. సమదృష్టి కలిగినటువంటి మనుజుడు ఏదైతే చేస్తాడో, ఏమి భుజిస్తాడో, ఎక్కడికి వెళతాడో అనుచితమని తెలిసి దేనిని నిందిస్తాడో ఆ కర్మలన్నింటినీ కూడా జనులంతా నిత్యము రోజు దానినే స్తుతిస్తూ పొగుడుతూ కీర్తిస్తూ ఉంటారు. ఎలాగా సమదృష్టి కలిగినటువంటి మనుజుడు ఎవరితో సమానం? సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే కదా. ఆ సమదృష్టి కలిగినటువంటి మనుజుడు ఏం చేస్తాడో, ఎలా భుజిస్తాడో, ఎక్కడికి పోతాడో, ఏది ఉచితము కాదు అని దానిని వదిలివేస్తాడో, దేనిని నిందించి వదిలివేస్తాడో అటువంటి కర్మలన్నింటినీ కూడా జనులు నిత్యము స్తుతించడమే కాదు దాన్నే అనుగమిస్తూ ఉంటారు. యచ్చుభం వా శుభం యచ్చ యచ్చిరేణ యద యదద్యవా సమదృష్టికృతం సమ్యగభినందతి తజ్జనః. శుభము కానీ అశుభము కానీ, అంటే మంచైనా చెడైనా, శీఘ్రముగా కానీ చిరకాలమునకు కానీ, అంటే తొందరగా కావచ్చు ఇంకా ఆలస్యంగా కావచ్చు, సమదృష్టి కలిగినటువంటి మనుషుడు ఏదైతే చేస్తాడో దానిని జనులంతా కూడా ప్రశంసిస్తూ ఉంటారు కదా అని చెబుతూ సుఖదుఃఖేషు భీమేషు సంతతేషు మహత్స్వపి మనాగపి నా వైరస్యం ప్రయాంతి సమదృష్టయః.
అంటే చిరకాలం వరకు కూడా ఘోరమైన సంకటాలు, గొప్ప గొప్ప ప్రమాదాలు సంప్రాప్తించినప్పటికీ కూడా, చాలా కాలం వరకు గొప్ప గొప్ప ప్రమాదాలు సంక సంప్రాప్తించినప్పటికీ కూడా సమదృష్టి కలిగినటువంటి మహాత్ములైతే కొంచెమైనా భయపడరు. అంటే సమదృష్టి సర్వే సర్వత్రా సర్వ ప్రదేశాల యందు సర్వ సమయాల యందు కూడా ఆత్మదృష్టే ఉంటుంది. కాబట్టి అటువంటి ఆత్మదృష్టి కలిగినటువంటి వారు భయంకరమైన ఎల్లవేళలా కూడా మహాసుఖాలయందు దుఃఖాలయందు కూడా కొంచెమైన చిత్తము అనేటువంటి వికల్పాన్ని, అంటే గాబరాను, కంగారును, త్రుళ్ళిపాటును, వికారాన్ని ఎటువంటి మార్పుని పొందరు, పొందలేరు అని చెబుతూ శిబిర్భూపః కపోతాయ మాంసమంగ వికర్తనం దదౌ ముదితయా బుద్ధ్యా సమదృష్టి తయానయ. ఇటువంటి సమదృష్టి కలిగి ఉన్నందుచేతనే ప్రసన్న చిత్తముతో శిబి చక్రవర్తి తనను శరణు పొందినటువంటి కపోత పక్షికి అంటే పావురానికి తన శరీరమునందలి మాంసాన్ని కోసి ఇచ్చేశాడు అని కదా చెప్పడం. ఎలాగంటే అటువంటి సమదృష్టి ఉండబట్టే, అంటే శిబి చక్రవర్తి ఒకసారి సభాసీనుడై ఉంటాడు, అందరూ కూడా ఆయన్ని పరివేష్టించి ఉంటారు. అలా పరివేష్టించి ఉన్నప్పుడు ఇక ఒక కపోతం అంటే పావురం వెంట ఒక డేగ పడుతుంది. అది ఆ పావురం తప్పించుకొని తప్పించుకొని దాని నుండి పావురాన్ని తరుముతూ డేగ వెంటనంటే వస్తుంది. ఆ కపోతం అంటే ఆ పావురం వచ్చి ఆ రాజ దర్బారులో ఉన్నటువంటి శిబి చక్రవర్తి ఒడిలో వాలుతుంది. అప్పుడు శిబి దాని యొక్క తలపై చేయి పెట్టి అభయం ఇస్తాడు, నిన్ను నేను రక్షిస్తాను అని. అది ప్రసన్నంగా ఆ చక్రవర్తి ఒడిలో కూర్చొని ఉంటుంది. అంతలో వెంటాడుతూ వస్తూ ఉన్నటువంటి డేగ వస్తుంది. వచ్చి పావురం నా ఆహారం నాకు ఇవ్వు అని చక్రవర్తిని కోరుతుంది. అది కాకుండా మరి నువ్వేదడిగినా ఇస్తాను అంటాడు చక్రవర్తి. ఎందుకు? పావురానికి తను అభయం ప్రసాదించాడు, అంటే పావురం యొక్క భయాన్ని పోగొట్టాడు. మరి పావురానికి బదులు తను ఏదడిగినా ఇస్తాను అన్నప్పుడు ఆ డేగ ఏమి కోరుతుంది? నేను మాంసభక్షకురాలను కాబట్టి నాకు ఆ పావురం మాంసం కాబట్టి నీ యొక్క మాంసాన్ని పావురంతో తూచి ఇవ్వమంటుంది. పావురం ఎంతైతే ఉంటుందో దానికి సమానంగా నీ శరీరం నుండి నేను మాంసం కోరుతున్నాను అంటుంది. అప్పుడు ఆయన తన తొడ భాగం నుండి, ఎందుకంటే మనిషి శరీరంలో ఎక్కువ కండ మాంసం ఉండేటువంటిది తొడ భాగంలో ఉంటుంది. ఆ తొడ భాగం నుండి మరి మనకి కాటా అని చెప్తారు, ఒక తూకం. ఆ తూకం అనేటువంటి దానిని తీసుకుని వచ్చి పావురాన్ని ఒక ప్రక్కన కూర్చోబెట్టి తన తొడ నుండి అంత మాంసాన్ని కోసి ఒక చక్రవర్తి అంటే ఒక డేగ యొక్క మాటకి ఇచ్చినందుకు, పావురాన్ని కాపాడుతాను అని అభయప్రదానం చేసినందుకు గాను ఆయన తన తొడ మాంసం తీసి దానికి పావురానికి సమానమైనటువంటి బరువుతో తూకం వేసి తన మాంసాన్ని డేగకు సమర్పించుకుంటాడు. అంటే అక్కడ శిబి చక్రవర్తి యొక్క సమస్థితి ఎలా ఉన్నది అంటే ఎటువంటి దుఃఖాన్ని కూడా ఆయన ఏమాత్రమూ లక్ష్య పెట్టలేదు. తను చెప్పినటువంటి మాటకు, అవతల పావురానికి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తన మాంసాన్ని అంత మాత్రము దానం చేసినటువంటి వాడు. సరే, కథా వ్యవహారంలోకి వెళ్తే అగ్నిదేవుడు ఇంద్రుడు, అగ్నిదేవుణ్ణి ఇంద్రుడు తరిమాడని, ఈ పావుర రూపంలో వచ్చినది అగ్నిదేవుడని, ఈ విధంగా వారిద్దరికీ కూడా శిబి చక్రవర్తి గురించి ఆయన యొక్క సమత్వాన్ని దర్శించాలి అని కోరిక చేత ఇద్దరూ కూడా రూపాలు మార్చుకొని వచ్చి ఆయన యొక్క త్యాగనిరతిని కళ్ళారా చూసి అభినందించి మళ్ళీ ఆ శిబికి తన యొక్క పూర్వంలో ఉన్నటువంటి ఏ బాధ కలగకుండా వరమిచ్చి వెళ్ళిపోయారని ఈ విధంగా కథ అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ శిబి రూపంలో ఉన్న అంటే పావురు రూపంలో ఉన్నటువంటి దానికి తన మాంసాన్ని సమంగా ఇచ్చినటువంటి శిబి చక్రవర్తి యొక్క త్యాగము, ఆయన ఎంత సమస్థితిలో ఉంటే తన యొక్క రక్తమాంసాదులను కోసి ఇవ్వగలుగుతాడు. అంటే తన శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని కోసి పావురానికి రక్షించడానికి డేగకు ఇచ్చేశాడు కదా. ఆ విధంగానే అంటే అంత సమత్వ దృష్టి, వారికి ఎంత దుఃఖం అనేటువంటిది ఎదురైనా సరే వెనుకాడరు, మాట తప్పరు. అటువంటి త్యాగశీలురే యొక్క చిత్తవృత్తి ఏదైతే ఉంటుందో అది సమత్వ స్థితి అని చెబుతూ ప్రాణేభ్యోపి ప్రియతమాం కాంతామగ్రే వికాలితాం దృష్ట్వాభ్యంగ మహీపాలో నాముమోహ సమాశయ. సమచిత్తుడైనటువంటి అంగదేశపు భూపాలుడు తన ఎదుట ప్రాణము కంటే కూడా ప్రియతమమైనటువంటి తన భార్య శత్రువుల చేత బాధితమగుతూ ఉండడం చూచి చిత్తవైకల్యాన్ని పొందకుండా ఉన్నాడు అని చెబుతూ, అంటే అంగదేశపు భూపాలుడు కొద్దిపాటి ఒక సామ్రాజ్యంలో కొద్దిపాటి భూభాగానికి రాజు అయినటువంటి వాడు తన ప్రాణాల కంటే కూడా తనకి ప్రియతమమైనటువంటి భార్య శత్రువుల చేత బాధపడుతూ ఉండటాన్ని చూచి కూడా ఎటువంటి చిత్త వికలత్వాన్ని కూడా పొందకుండా ఉండగలిగాడు అని చెబుతూ అది సమస్థితి. అంటే మనోరథ శతప్రాప్తం తనయం సమయాధ్య రాక్షసాయ త్రిగత్తేశో దదౌ స్వపరిణహారితం. సమదృష్టి కలిగి ఉండడము చేతనే త్రిగర్త దేశపు రాజు అనేక మానసికమైనటువంటి కోరికలను గావించిన తర్వాత సంప్రాప్తించినటువంటి కుమారుణ్ణి కూడా జోదమునందు ఓడిపోవడం వలన రాక్షసునికి ఇచ్చివేశాడు కదా. త్రిగర్త దేశపు రాజు ఒకడు ఉన్నాడు. ఆ రాజు తన అనేక రకాలైనటువంటి తన కోరికలను తీర్చాడు. ఆ తీర్చి ఒక రాక్షసుడు. కానీ తర్వాత వారిద్దరికీ కూడా జూదమాడదామనే బుద్ధి. ఆ జో ద్యూతంలో వా ఆ రాక్షసుని చేతిలో రాజు ఓడిపోతాడు. ఆ రాజు యొక్క లేకలేక పుట్టినటువంటి కుమారుణ్ణి ఆ రాక్షసునికి పందెంగా ఇచ్చివేస్తాడు. అది కూడా చిత్తవికలత్వము చెందకుండా సమస్థితిలో ఉండబట్టే ఆ తన కుమారుణ్ణి కూడా జూదమునందు ఓడిపోవడం చేత రాక్షసునికి ఇచ్చివేశాడు. కానీ ఇది జూదము, నేను నీకు మాట ఇచ్చినా సరే నా బిడ్డను ఇవ్వలేను అనేమీ ఎదిరించలేదు, అబద్ధమాడలేదు. తనకెంత ప్రాణప్రదమైనటువంటి వాడే అయినా కూడా మాట కోసం ఆ యొక్క సమత్వ స్థితి ఉండడం బట్టి ఆ మాట ఇచ్చిన ప్రకారం తన కుమారుణ్ణి రాక్షసునికి ఇచ్చివేశాడు. నగర్యాం దహ్యమానాయాం భూషితాయాం తదోత్సవే సమయేవ మహీపాలో జనకో భూభృతం వరహ. అంటే ఉత్సవమందు బాగా అలంకరింపబడినది ధనాలతో ధాన్యాలతో సమృద్ధితో కూడి శోభాయమానంగా వెలచూ ఉన్నటువంటి మిథిలా నగరం కాలిపోతూ ఉన్నప్పటికీ కూడా రాజశ్రేష్ఠుడగు జనక భూపాలుడు సమభావం కలిగే ఉన్నాడు. చింత లేకుండా నశించిన చిత్తము కలిగినటువంటి వాడే అయి ఉన్నాడు కదా అని చెబుతూ, ఎలాగంటే ఈ సమత్వము వలననే ఈ సమత్వం వలననే రాజశ్రేష్ఠుడగు జనకుడు ఒకసారి జనకునికి అష్టావక్రుడు బోధిస్తూ ఉన్నాడు. లేదు వాళ్ళ కులగురువులైనటువంటి వారు ఎవరో ఈ విధంగానే ఆధ్యాత్మికమైనటువంటి విషయాన్ని బోధిస్తూ ఉన్న సమయంలో అష్టావక్రుడే బోధిస్తూ ఉన్నాడు. బోధించేటువంటి సమయంలో ఇక అక్కడ అంటే అందరూ కూడా సమావేశమవుతారు. ఒక నిర్ణీత సమయానికి బోధ అనేటువంటిది కొనసాగుతుంది. అయితే అజ్ఞాన బోధ ఆ రోజు జనక భూపాలునికి జనకరాజుకి ఏదో కాస్త అదనమైనటువంటి పని పడడం చేత కాసింత లేటుగా కాసింత ఆలస్యంగా ఆ సభకు హాజరయ్యాడు. అలా అయ్యేటప్పటికీ అప్పటి వరకు కూడా వాళ్ళ గురువు గారు బోధ అనేటువంటిది ప్రారంభించలేదు ప్రారంభించలేదు అయితే చుట్టూ ముందుగా వచ్చేసి ఉన్నవారు ఆ జ్ఞానాన్ని ఆసక్తిగా వినేదానికి శ్రావకులు వచ్చి ఉన్నారు. వారు ఏమైనా మనం మామూలు సామాన్య జనులం కదా, మహారాజు అంటే ఒక చక్రవర్తి కదా, ఆయన వచ్చేదాకా కూడా గురువుగారు బోధించలేదు అంటే, నిర్ణీత సమయానికి మనం వచ్చినా ప్రారంభించలేదు అంటే గురువు గారికి ఏదో మహారాజు అంటే ఒక భయభక్తులో లేకపోతే ఆయన గొప్ప రాజు కాబట్టి ఆయన కోసం వేచి ఉన్నారు, మనమంటే లెక్కలేదు అనేటువంటి గుసగుసలు ప్రారంభించుకున్నారు. అంటే నిర్ణీత సమయం అనేది ఒకటి అనుకున్నాం కదా, దాని ప్రకారం అయితే మనకి ఇవ్వాలి కదా అన్నట్లు అనుకున్నారు. సరే, గురువుగారు అది గ్రహించారు. తర్వాత ఏం చేశారు, జనకుడు వచ్చారు. తర్వాత ప్రా బోధ ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత కాసేపటికి వెనక వైపు ఎంతో మంటలు కనిపిస్తూ ఉన్నవి రగులుకొని. జనక మిథిల కాలిపోతూ ఉన్నది అని చెప్పాడు. ఆ రోజు బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటువంటి విషయాన్ని గురించి బోధిస్తూ ఉన్నారు. అప్పుడు జనక మహారాజు ప్రతి ఒక్కరూ కూర్చున్నవారు వాళ్ళ కృష్ణాజినాలు వల్కలు అవన్నీ కూడా రుద్రాక్షలు ఆ జపమాలలు అన్నీ తీసుకొని ఎటోళ్ళటు పరిగెత్తి వెళ్ళిపోయారు. జనకుడు మాత్రము నిబ్బరంగా మిథ్య అయిన మిథిల కాలుటెట్లు అని మళ్ళీ కూడా గురువునే ప్రశ్న చేశారు. అదంతా కూడా గురువుగారు మాయాకల్పితమైనటువంటి ఆలోచన చేత ఒక భ్రమణ కల్పించారు, మిథిలా నగరం కాలిపోతూ ఉన్నట్లు. జనకుని యొక్క వైరాగ్యము సమత్వము చూసి మిగతా వారంతా మళ్ళీ వెనక్కి వచ్చారు. జ్ఞాని ఆయన, అంతేకాని రాజు అని ఆయన ఆపలేదు. కాబట్టి జ్ఞాని వచ్చేటంత వరకు కూడా ఆ జ్ఞానం వదిలేసుకోవాలి అని ప్రయత్నించేటువంటి మనమందరం కూడా వేచి ఉండవలసిందే అనే స్థితిలో వాళ్ళ యొక్క స్థితిని వారు తెలుసుకొని గురువు గారికి క్షమాపణలు చెప్పుకొని ఆ జ్ఞాన బోధలో పాల్గొన్నారు అని చెబుతూ, అంటే తన నగరం అనేటువంటిది కాలిపోతూ ఉన్నప్పటికీ కూడా ఉత్సవాన్ని చూసినట్టు చూశాడే కానీ ఏమాత్రము కూడా ఏ భావముతో బాధనే పొందలేదు అని సమత్వం యొక్క స్థితిని గురించి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.